మూడుముళ్ళ బంధం ఎపిసోడ్ ఆరు వందల ఇరవై ఒకటి. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసు విరాస్తో రేపు నాకు ఏం సర్ప్రైజ్ ఇస్తావో అని అనగానే, అయితే అమ్మాయి గారు రేపు ఈవినింగ్ వరకు వెయిట్ చేయండి అని వసు మెడవంపులో తన పెదవులు ఉంచి అలాగే కళ్ళు మూసుకుంటాడు విరాజ్. డాక్టర్ రామ్మూర్తికి ట్రీట్మెంట్ చేసిన తర్వాత టూ అవర్స్లో మెలకు వస్తుంది అని చెప్పి వెళ్ళిపోతాడు. వైష్ణవి హాల్లో కూర్చుని విక్రమ్ గురించి వెయిట్ చేస్తూ ఉంటుంది. విక్రమ్ వైష్ణవి దగ్గరికి రాగానే, ఏమైంది విక్కీ, డాక్టర్ ఎందుకు వచ్చారు అని అనగానే, ఏమీ లేదు, రామ్మూర్తి మావయ్య బాత్రూంలో జారి పడిపోయారు, అందుకే వచ్చారు అని అనగానే, అవునా అని నెమ్మదిగా అంటుంది వైష్ణవి. ఎందుకంటే వైష్ణవికి రామ్మూర్తి తనని చంపడానికి ప్లాన్ చేశాడని విరాజ్ చెప్పడం వలన రామ్మూర్తి పైన పాజిటివ్ ఒపీనియన్ ఉండదు వైష్ణవికి. అందుకే తను ఆ విషయాన్ని అంతగా పట్టించుకోదు. సరే ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి కాఫీ తీసుకుని వస్తాను అని చెప్పి వైష్ణవి కాఫీ తీసుకుని విక్రమ్కిచ్చి తర్వాత విక్రమ్ వైపు చూస్తూ, నేను పైకి వెళ్ళి విరాజ్ వాళ్ళకి కూడా కాఫీ ఇచ్చి వస్తాను, ఆల్రెడీ వాళ్ళిద్దరూ ఫ్రెష్ అయి ఉంటారు అని అనగానే సరే వైషు అని అంటాడు విక్రమ్. ఇంకా వైష్ణవి కాఫీ తీసుకుని విరాజ్ రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి రూమ్ డోర్ ఓపెన్లో ఉండడం వలన లోపలికి అడుగుపెట్టి విరాజ్ అని పిలిచేదల్లా లోపల వసు విరాజ్ని చూసి తన మాట అక్కడే ఆగిపోతుంది. అబ్బా, వీళ్ళని కరెక్ట్ టైంలో అనవసరంగా డిస్టర్బ్ చేస్తున్నట్టున్నాను. అసలు మార్నింగ్ డిస్టర్బ్ చేసినందుకే నాకే చాలా గిల్టీగా అనిపించింది. ఇప్పుడు మళ్ళీ నేను రూమ్లోకి వచ్చాను అని తెలిస్తే ఎలా ఫీల్ అవుతారో ఏంటో. అయినా రూమ్ డోర్ దగ్గరికి లాక్ చేసుకోవాలి కదా అని వైష్ణవి మనసులో అనుకుని, మా ఫ్రెండ్కి ఈ మధ్య బాగా రొమాంటిక్ యాంగిల్ ఎక్కువైనట్టుంది, ఈ విరాస్లో నేనెప్పుడు కూడా ఇలాంటి యాంగిల్ చూడలేదు అని చిన్నగా నవ్వుకుంటూ వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక అలాగే నెమ్మదిగా ఒక అడుగు వెనక్కి వేసేసరికి పక్కనే ఉన్న ఫ్లవర్ వాస్కి వైష్ణవి చెయ్యి తగిలి కింద పడిపోతుంది. వైష్ణవి కంగారుగా కిందకి చూసేసరికి అప్పటికే ఆ సౌండ్కి విరాజ్ వసు ఇద్దరు కూడా కళ్ళు ఓపెన్ చేసి రూమ్ డోర్ దగ్గరికి చూడగానే అక్కడ వైష్ణవి ఉండడం చూడగానే వసు కొంచెం కంగారు పడితే విరాజ్ మాత్రం నార్మల్గానే వైష్ణవి వైపు చూస్తూ, ఈ దయ్యానికి పనేమీ ఉండదనుకుంటా, మార్నింగ్ కూడా వచ్చి ఇలాగే డిస్టర్బ్ చేసింది అని మనసులో అనుకుని వసు వైపు చూస్తుంటే ఇంకా లెగువిచ్చు వైష్ణవి అక్క కూడా వచ్చింది. పాపం తను ఏమనుకుంటుందో ఏంటో అని అంటుంటే, నీ ముఖం, తనకు ఆల్రెడీ పెళ్ళయింది, ఇలాంటివేమీ తనకి కొత్త కాదు, అయినా నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు, తను మన ఇద్దరిని ఇలా చూసి ఏమీ అనుకోదు, సరేనా అని విరాజ్ వసు పైనుండి లేచి వైష్ణవి దగ్గరికి రాకనే చచ్చాను, ఇప్పుడు మళ్ళీ ఈ విరాజ్ దగ్గర ఇలా బుక్ అయ్యానేంటో అని వైష్ణవి మనసులో అనుకుంటూ విరాజ్ వైపు చూసి రాణి నవ్వుని నవ్వుతుంటే వైష్ణవి చేతిలో ఉన్న కాఫీ చూసి thank you Vaishu అని చెప్పి విరాజ్ వైష్ణవి చేతిలో ఉన్న కాఫీ కప్పు తీసుకోగానే వైష్ణవి ఆశ్చర్యంగా విరాజ్ వైపు చూస్తుంది. వసు వచ్చి కాఫీ తీసుకో అని అనగానే వసు ఇబ్బందిగా వైష్ణవి దగ్గరికి వచ్చి కాఫీ తీసుకుని స్పీడ్గా తాగేసి నేను ఫ్రెష్ అయి వస్తానని కబోర్డ్లో నుండి డ్రెస్ తీసుకుని అక్కడి నుండి పరుగున వాష్రూంలోకి వెళ్ళిపోతుంది. వసు కంగారు చూసి విరాజ్ వైష్ణవి ఇద్దరు కూడా చిన్నగా నవ్వుకుంటారు. అవును, మీరిద్దరూ ఇంకా ఫ్రెష్ అవ్వలేదేంటి? మనం టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవ్వాలి కదా విరాజ్, ఈరోజు చాలా వర్క్ ఉంది అని వైష్ణవి అనగానే వెళ్దాం వైషు, నువ్వేమీ టెన్షన్ పడకు, అన్నీ పర్ఫెక్ట్గా జరుగుతాయి, నీతో కొంచెం మాట్లాడాలి అని అనగానే నాతోనా ఏం మాట్లాడాలి అని వైష్ణవి అర్థం కాక అడుగుతుంటే చెప్తాను కదా అని విరాజ్ వెంటనే కాఫీ తాగి కప్పుని పక్కనే టేబుల్ పైన పెట్టి వైష్ణవి చేతిని పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టి తను కూడా కూర్చుని, వైషు నేను నిన్ను ఒక విషయం అడుగుతాను, నువ్వు నాకు నో అని చెప్పకూడదు అని అనగానే ఎందుకు నీకు నేను నో అని చెప్తాను అని వైష్ణవి నవ్వుతూ అంటుంటే సరే అయితే నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి అని విరాజ్ అనగానే మాట ఏం మాట అని వైష్ణవి అర్థం కాక అడుగుతుంది. వైష్ణవి ఇంకా కిందికి రాలేదని విక్రమ్ కూడా అదే టైంలో పైకొస్తాడు. విరాజ్ వైష్ణవితో మాట్లాడుతూ ఉండడం చూసి తను రూమ్ డోర్ దగ్గరే ఆగిపోతాడు. విరాజ్ వైష్ణవి వైపు చూస్తూ, వైషు నీ లైఫ్లో ఎప్పుడైనా నీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా నువ్వు నాకు చెప్పకుండా ఇక్కడి నుండి వెళ్లకుండా ఉంటానని నాకు ప్రామిస్ చెయ్యి అని అనగానే వైష్ణవి ఆశ్చర్యంగా చూస్తూ, నాకేం ప్రాబ్లం వస్తుంది విరాజ్, అయినా నేనెందుకు ఇక్కడి నుండి వెళ్ళిపోతాను, అసలు ఏం మాట్లాడుతున్నావు అని అనగానే వైషు ముందు చెప్పిన పని చెయ్యి, నువ్వు నాకు తెలియకుండా నాకు చెప్పకుండా ముంబైని వదిలి ఎప్పటికీ వెళ్ళను అని నాకు ప్రామిస్ చేయి వైషు అని అనగానే విక్రమ్ మాత్రం షాక్గా విరాజ్ వైపు చూస్తాడు. వైషు నేను మాట్లాడుతుంది నీకు అర్థమవుతుందా? ఒకప్పుడు నువ్వు నన్ను ఇండియా వదిలి వెళ్ళకూడదని నువ్వు విక్రమ్ ఎక్కడుంటే నన్ను కూడా అక్కడే ఉండేటట్టు మాట తీసుకున్నావు. నీకిచ్చిన మాట వల్లనే కదా నేనిక్కడ కంపెనీ చూసుకుంటూ వసుని పెళ్లి చేసుకుని ఇక్కడే సెటిల్ అవుదామని అనుకున్నాను. మరి నీ మాటకి నేను అంత వాల్యూ ఇచ్చినప్పుడు నువ్వు కూడా నాకు మాట ఇవ్వాలి. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ నీ లైఫ్లో నువ్వు ఊహించనిది జరిగినప్పుడు నాకు చెప్పకుండా ముంబై నుండి వెళ్ళను అని మాటివ్వు వైషు అని విరాజ్ అనగానే ఇంకా వైష్ణవి గట్టిగా ఊపిరి పీల్చుకుని, ఏమో విరాజ్, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు తెలియదు, కానీ నేను నీకు ప్రామిస్ చేస్తున్నాను, నా లైఫ్లో నువ్వు అనుకున్నట్టుగానే ఏదైనా ఊహించని ఉపద్రవం వచ్చినా కూడా నేను నీకు చెప్పకుండా నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను, సరేనా అని చెప్పి వైష్ణవి విరాజ్ చేతిలో చేతిని వేయగానే విక్రమ్కి ఒక్కసారిగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వెంటనే విరాజ్ వైష్ణవిని హగ్ చేసుకుని, thank you Vaishu, thank you very much రా అని వైష్ణవికి దూరం జరిగి, ఈ ఒక్క మాట చాలు, ముందే చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు నాకు ఇచ్చిన మాట తప్పావంటే నా పైన ప్రామిస్ అని విరాజ్ అనగానే వైష్ణవి కోపంగా విరాజ్ అని గట్టిగా అరుస్తుంది. విక్రమ్కి కూడా విరాజ్ అలా అనగానే ఒక క్షణం టెన్షన్గా అనిపిస్తుంది. వైష్ణవి కోపంగా విరాజ్ వైపు చూస్తూ, ఎందుకిలా మాట్లాడుతున్నావు? నువ్వు ఎలా అయితే ఇచ్చిన మాట తప్పవో ఈ వైష్ణవి రుద్రప్రియ కూడా ఒకసారి ఎవరికైనా మాట ఇచ్చిందంటే దానిని ఎప్పటికీ తప్పదు. అందులోనూ నేనిచ్చింది నా ప్రాణ స్నేహితుడివైనా నీకు. అలాంటప్పుడు నేనెందుకు నీకు ఇచ్చిన మాటని తప్పుతాను? నా ప్రాణం పోయినా కూడా నేను నీకు ఇచ్చిన మాటని తప్పను విరాజ్. ఒకవేళ నువ్వు అన్నట్టుగానే నా జీవితంలో ఏదైనా ఊహించనిది జరిగితే తప్పకుండా నేను నీ దగ్గరికి మాత్రమే వస్తాను. ఎందుకంటే నాకు విక్రమ్ తర్వాత నీకు, వంశీ అన్నయ్యకి మాత్రమే నేను ఇంపార్టెన్స్ ఇస్తాను అని వైష్ణవి అనగానే, వైషు నువ్వు ఒకప్పుడు మనం అమెరికాలో ఉన్నప్పుడు అప్పుడు కూడా ఇలాగే నా చేతిలో చేతిని వేసి నన్ను ఎప్పుడు వదిలి వెళ్ళను అని నన్ను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చావు. కానీ కొన్ని పరిస్థితుల వలన నువ్వు మాట తప్పాల్సి వచ్చింది. అందుకే నేను ఇన్నిసార్లు అడుగుతున్నాను. ఎప్పుడు లైఫ్ ఎలా టర్న్ అవుతుందో తెలియదు కదా వైషు. అప్పట్లాగా మళ్ళీ నువ్వు నీ లైఫ్లో ఏదైనా జరిగితే ఇక్కడ నుండి వెళ్ళిపోతే, అందుకే ఈసారి నువ్వు నాకు మాట ఇవ్వడం కాదు, ఇక్కడ నుండి నువ్వు వెళ్ళిపోవాలి అన్న ఆలోచన రాగానే నువ్వు నాకు ఇచ్చిన మాట గుర్తుకు రావాలి. అలాగే చెప్పాను కదా, నువ్వు ఇక్కడ నుండి నాకు చెప్పకుండా వెళ్తే మాత్రం నాపైన ప్రామిస్ అని. అందుకే ఒకవేళ రేపన్న రోజు నీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా నువ్వు నాకు చెప్పకుండా వెళ్తే ఈ విరాజ్ చనిపోయినట్టే లెక్క అని అనగానే వైష్ణవి కోపంగా విరాజ్ చెంపపై చిన్నగా స్లాప్ ఇచ్చి, ఇంకొకసారి ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడకు, ఒకప్పట్లాగా లాస్ట్ టైం జరిగినట్టు ఇప్పుడు జరగదు. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నీకు ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటాను. అయినా పెద్ద నీపైన ప్రామిస్ చేసావు కదా, ఇంకా ఎందుకంత రిస్క్ చేస్తాను అని వైష్ణవి అనగానే విరాజ్ చిన్నగా నవ్వుతూ, ఒకవేళ విక్రమ్ వల్ల నీకు ప్రాబ్లం వస్తే అని విరాజ్ అనగానే వాటని కొంచెం గట్టిగా అరుస్తుంది వైష్ణవి. నార్మల్గా అడిగాను వైషు, విక్రమ్ వల్ల నీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. బట్ రేపన్న రోజు తన వల్ల నువ్వు ఎటువంటి ప్రాబ్లం అయినా ఫేస్ చేస్తే అప్పుడు అని విరాజ్ అంటుంటే, విరాజ్ నువ్వేదో మనసులో పెట్టుకుని మాట్లాడుతున్నావని అనిపిస్తుంది. ఒకటి చెప్తాను విను, విక్రమ్ వల్ల నాకు ఎప్పటికీ కూడా ప్రాబ్లం ఉండదు. కానీ నువ్వన్నావు కదా రేపన్న రోజు ఒకవేళ నా భర్త వల్లే ప్రాబ్లం అని అనిపిస్తే అప్పుడు నా స్నేహితుడు ఉన్నాడు కదా, ఇంకెందుకు నాకు భయం? నువ్వు నా గురించి ఎటువంటి టెన్షన్ పెట్టుకోకు. నేను నీకు మాటిచ్చాను కదా, ఒకవేళ విక్కీతో గొడవపడి బయటకు వచ్చేస్తే అప్పుడు నేను నీ దగ్గరికి మాత్రమే వస్తాను. నాకు ఈ ప్రపంచంలో విక్రమ్ తర్వాత నువ్వు అన్నయ్యే కదా, సరేనా అని వైష్ణవి నవ్వగానే విరాజ్ ఒక క్షణం గట్టిగా ఊపిరి తీసుకుని వైష్ణవి వైపు చూస్తూ, నా భయం కూడా అదే వైషు, రేపన్న రోజు నీకు నిజం తెలిస్తే నువ్వు అసలు తట్టుకోలేవు. ముఖ్యంగా ఆ రాజేశ్వరి, రామ్మూర్తి, రాధా అత్తయ్య చనిపోవడానికి కారణమని తెలిస్తే నువ్వు విక్రమ్ని అస్సలు క్షమించలేవు. ఒకవేళ నిజం నీకు తెలిస్తే నువ్వేం చేసుకుంటావేమోనని చాలా భయంగా ఉంది. కానీ ఎప్పటికీ నేను నిన్ను కాపాడుకుంటాను వైషు. నీకు ఏమీ జరగకుండా చూసుకునే బాధ్యత నాది. విక్రమ్ని నిన్ను ఎప్పటికీ దూరం కానివ్వను అని విరాజ్ మనసులో అనుకుంటాడు. మరి విరాజ్ వైష్ణవి ఎక్కడికి వెళ్లకుండా లాక్ చేసేశాడు. చూద్దాం నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో.